Welcome to Asha news. Mahabubabad జిల్లా ఇనుగుర్తి మండల కేంద్రంలోని చిన్ననాగారం గ్రామంలో నూతన సంవత్సర జనవరి ఫస్ట్ తారీఖున ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి నగర సంకీర్తన జరుగుతుంది. చిన్ననాగారంలో ఘనంగా అయ్యప్ప శోభాయాత్ర. ఆంగ్ల నూతన సంవత్సర ఆరంభ రోజు ఏటా నిర్వహించే అయ్యప్ప శోభాయాత్ర యథావిధిగా బుధవారం మండలంలోని చిన్ననాగారంలో స్వామి ఏ శరణమయ్యప్ప నామస్మరణ మారుమ్రోగగా ఘనంగా నిర్వహించారు. అలంకాయ ప్రాయుడైన అయ్యప్ప దరహాసపు సుందర వందనంతో భక్తులకు అభయాశీర్వాదాలిస్తూ యాత్ర కొనసాగించారు. స్వామి దీక్షాదారులు రథం ముందుకు భక్తి గీతాలు ఆలపిస్తూ రాగా వారి పాదాలకు భక్తులు జలాభిషేకం చేస్తూ నమస్కరించారు. పూజా ద్రవ్యాలు స్వామివారికి సమర్పించుకుని అనుగ్రహం పొందారు. కార్యక్రమంలో గురుస్వాములు బొమ్మెర సంపత్ గౌడ్, నాయిని వెంకన్న, గుండ్ల సుధాకర్, నాయిని కుమార్, నరేష్ పోలోజు, శివ బత్తి పట్ల కుమార్, గోపు కవిత, స్వాములు ఉడుంబ ఎలేందర్, బానోతు సంతోష్, బైరు సంతోష్, కొత్తపల్లి మహేష్, బత్తిపట్ల అశోక్, శ్రీకాంత్, మణి, చిరబోయిన దేవరాజు, పోలోజు నరేష్, గుర్రం రాకేష్, రాజేష్, వైదుగుల అయ్యప్ప, జరుపుల దేవేందర్, బుక్య వెంకన్న పాల్గొన్నారు.